హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే నా channel like, share and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? మన తెలుగు పిల్ల, తెనాలి పిల్ల అయినటువంటి శోభితా ధూళిపాల బాలీవుడ్లోని తొలుత అడుగుపెట్టింది. తెలుగులో కూడా పలు సినిమాలు చేసి మన సోషల్ మీడియా జనాల్ని చాలా ఆకట్టుకున్నారు. రెండు వేల పదహారులో అనురాగ్ కశ్యప్ దర్శకత్వంలో రమన్ రాఘవ్ టూ పాయింట్ జీరోలో తొలుత నటించారు. ఆ తర్వాత చెఫ్, కళాకాండ్ మొదలగు హిందీ సినిమాలు కూడా చేశారు. తెలుగులో అడవిశేష్ హీరోగా వచ్చిన గూఢచారిలో నటించి ఇక్కడ వారికి పరిచయం అయ్యారు. తెలుగులో రెండు మూడు సినిమాల్లో నటించి ఆ తర్వాత తమిళంలో పొన్నియిన్ సెల్వన్ సినిమాలో నటించి ఆమె అందానికి ఫిదా అయ్యారు ఆడియన్స్ అంతా. నాగచైతన్యతో పెళ్లి చేసుకున్న తర్వాత ప్రస్తుతం ఈమె చైతన్యతో మ్యారేజ్ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు. అయితే శోభితకు మన టాలీవుడ్ యాక్టర్స్లో పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానం అంట. చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు మిస్ అవ్వకుండా చూస్తారట. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్.